అనగనగా ఒక అందమైన స్వచ్ఛమైన నీటి చెరువులో రంగురంగుల చేపలు, నత్తలు, పీతలు సంతోషంగా జీవించేవి. ఆ చెరువులో చిట్టి అనే ఒక చిన్న చేప ఉండేది. చిట్టికి ఎప్పుడూ కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి ఎక్కువ. ఒకరోజు సాయంత్రం చిట్టి తన స్నేహితులైన పీతు, మెరుపుతో కలిసి ఆడుకుంటున్నప్పుడు అక్కడికి తాబేలు తాతయ్య వచ్చారు. పిల్లలు, మీకు ఒక కథ చెబుతాను అన్నారు తాతయ్య. ఈ చెరువులో చాలా లోతైన చీకటి గుహలో ఒక పెద్ద ఆల్చిప్ప ఉంది. దాని లోపల ఒక మాయా ముత్యం ఉందని అంటారు. ఆ ముత్యం వెలుగుతో మన చెరువంతా మరింత ప్రకాశవంతంగా మారిపోతుందట. ఆ మాటలు వినగానే చిట్టి కళ్ళు మెరిసిపోయాయి. నిజమా తాతయ్య? నేను ఆ మాయముత్యాన్ని చూస్తాను అంది ఉత్సాహంగా. అది చాలా ప్రమాదకరమైన ప్రయాణం చిట్టి, అక్కడికి వెళ్ళడం అంత సులువు కాదు అని తాతయ్య హెచ్చరించారు. కానీ చిట్టి ధైర్యం కోల్పోలేదు. తన స్నేహితులైన పీతు, మెరుపు కూడా చిట్టితో పాటు రావడానికి సిద్ధమయ్యారు. మరుసటి రోజు ఉదయం ముగ్గురు స్నేహితులు తమ ప్రయాణాన్ని మొదలుపెట్టారు. దారిలో వారికి దట్టమైన నాచు మొక్కల అడవి అడ్డు వచ్చింది. చిట్టి అందులో చిక్కుకుపోయింది. అప్పుడు పీతు తన పదునైన కత్తెర లాంటి కాళ్లతో నాచుని కత్తిరించి దారితీసింది. కొంత దూరం వెళ్ళాక ఒక పెద్ద కోపిష్టి చేప వారిని అడ్డగించింది. ఇది నా ప్రాంతం, ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని గట్టిగా అరిచింది. అందరూ భయపడ్డారు. అప్పుడు మెరుపు తన మెలమెల మెరిసే పొలుసులతో ఒక ప్రకాశవంతమైన వెలుగు విరజిమ్మింది. ఆ వెలుగుకి కోపిష్టి చేప కళ్ళు మూసుకుంది. నుంచి తప్పించుకున్నారు. చివరికి వారు చీకటిగా ఉన్న ఒక పెద్ద గుహ దగ్గరికి చేరుకున్నారు. లోపలికి వెళ్ళడానికి చిట్టి కొంచెం భయపడింది. కానీ పీతు, మెరుపు ధైర్యం చెప్పడంతో ముగ్గురు కలిసి లోపలికి వెళ్ళారు. గుహ మధ్యలో ఒక పెద్ద ఆల్చిప్ప గట్టిగా మూసుకు ఉంది. ముగ్గురు దాన్ని తెరవడానికి ప్రయత్నించారు. చిట్టి తన తలతో నెట్టింది. పీతు తన కాళ్లతో లాగింది. మెరుపు తన తోకతో నీటిని వేగంగా కొట్టింది. వారి ముగ్గురు బలం కలవడంతో ఆల్చిప్ప నెమ్మదిగా తెరుచుకుంది. లోపల ఏముంది అని అందరూ ఆసక్తిగా చూశారు. కానీ అక్కడ ఒక్క మాయాముత్యం బదులుగా చాలా చిన్న చిన్న ముత్యాలు ఉన్నాయి. ఆ ఆల్చిప్ప లోపలి భాగం అద్దంలా మెరుస్తోంది. గుహ బయట నుండి వస్తున్న వెలుగు ఆ మెరిసే ఆల్చిప్పపై పడి గుహ అంతా ఇంద్రధనస్సు రంగులతో నిండిపోయింది. ఆ చీకటి గుహ ఇప్పుడు చాలా అందంగా ప్రకాశిస్తుంది. అప్పుడు వెనుక నుంచి తాబేలు తాతయ్య అక్కడికి వచ్చి నవ్వుతూ ఇలా అన్నారు, చూసారా పిల్లలు, అసలైన మాయ ముత్యం అనేది ఏ ఒక్క వస్తువులోనూ లేదు. ధైర్యం, స్నేహం మరియు కలిసికట్టుగా పనిచేయడంలోనే అసలైన అద్భుతం, అసలైన వెలుగు ఉంది. మీరే ఆ గుహలోకి వెలుగు తీసుకువచ్చారు. చిట్టి, పీటు, మెరుపు చాలా సంతోషపడ్డారు. వారు ఒకరినొకరు చూసుకుని గర్వంగా నవ్వుకున్నారు. ఆ రోజు నుండి ఆ గుహ చెరువులోని పిల్లలందరికీ ఇష్టమైన ఆట స్థలంగా మారింది. నీతి: ఒంటరిగా కంటే కలిసికట్టుగా పనిచేస్తే ఏదైనా సాధించవచ్చు. నిజమైన సంపద మన స్నేహం మరియు ధైర్యంలోనే ఉంటుంది.